Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గులాబ్ జామ్ మిక్స్తో గులాబ్ జామ్ చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో వన్ కప్ వరకు గులాబ్ జామ్ పిండి వేసుకోవాలి. ఈ పిండిని పాలతో కానీ వాటర్తో కానీ కలుపుకోవచ్చు. నేను పాలతో కలుపుతున్నాను. ఇలా కలిపేసుకొని ఒక ముద్దలాగా చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టి గ్యాస్ పైన గిన్నె పెట్టి వన్ కప్ పిండికి టూ కప్ షుగర్ తీసుకోవాలి. Water one and half cup కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఈ చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉంచుకోవాలి గ్యాస్ పైన. చిక్కగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనము గులాబ్ జామ్ పిండి నుండి బాల్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇలా చేస్తే క్రాక్స్ ఎక్కువ రావు. అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందా లేదా అని కొంచెం చిన్న బాల్ చేసి ఆయిల్లో వేయాలి. ఇలా ఈ బాల్ పైకి తేలితే మనకు ఆయిల్ కరెక్ట్ హీట్ అయినట్టు. ఇప్పుడు ఇది తీసేసి మనం రెడీ చేసినవి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దు, కొన్ని వేస్తేనే త్వరగా ఫ్రై అవుతాయి. వాటంతలా అవే ఇట్లా పైకి తేలాలి. ఆయిల్ నుండి పైకి తేలితే కరెక్ట్ ఫ్రై చేసుకోవచ్చు మనం. ఇలా కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి కదుపుతూ. ఇలా పైకి తేలిన తర్వాత లో ఫ్లేమ్ లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంచి కలర్ వస్తాయి. ఇలా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ రావాలి. వచ్చిన తర్వాత వీటిని తీసుకొని వేడివేడిగానే పాకంలో వేసేసుకోవాలి. మిగతావి కూడా ఇలానే వేసి ఫ్రై చేసుకోవాలి. బాల్ కరెక్ట్గా వచ్చినవి నీట్గా వస్తాయి. బాల్ ఒకవేళ మనం కరెక్ట్గా చేయకపోతే కొంచెం క్రాక్ వస్తాయి అన్నమాట. ఇలా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చినాక తీసేయాలి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి.
తీసుకొని పాకంలో వేసుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్స్ రెడీ అయిపోతాయి, స్మూత్గా ఉంటాయి. Thank you for watching.